బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి కొలుసు పార్థసారధి, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పర్యటించారు. ఈ సందర్భంగా జంపని హైస్కూల్, కొల్లూరు హైస్కూలులో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించి తుఫాను బాధితులను పరామర్శించారు. పునరావాస కేంద్రాల్లో ప్రజలకు అందుతున్న ఆహారం, వైద్య సదుపాయాలు, త్రాగునీటి సౌకర్యం తదితర అంశాలపై అధికారులు మరియు బాధితులను అడిగి తెలుసుకున్నారు. వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకు తక్షణ ఆదేశాలు జారీ చేశారు.
అని చెప్పేసి మీకు ఎవరికి నష్టం అదే మంచిగా అయింది. రాత్రి ఏమైనా ఇబ్బంది పడ్డారా? రాత్రి ఎట్లా గాలి బాగా వేసిందా? పడుకుంటారా? ఓకే ఓకే ఓకే. ఏం కాదమ్మా, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రతి గంట చూస్తున్నారు ఎవరికి భోజనాలు ఇచ్చారా లేదా అని చెప్పేసి.
పక్కన గేట్ డోజర్ పెట్టి రీస్టోర్ చేసాం సార్. దాని ఎక్కడ ఇబ్బంది లేదు. ఈ ఎలక్ట్రిక్ పోల్స్ కూడా
ఇది మామూలుగా ఇల్లు గిల్లు ఏమి డ్యామేజ్ కాలేదు.
భట్టిప్రోల్లో మాత్రం ఒక స్కూల్ బస్సు పడిపోయింది బస్సు ఉంది, అదర్వైజ్
పార్కింగ్లో ఉన్న బస్సు కదా
ఎలక్ట్రిక్ పోల్స్ ఒక 40 పడిపోయింది సార్.
ఇక్కడ వదిలే మొత్తం ఏం చూసారు జిల్లాలో.
రాష్ట్రం అంతా భయాందోళనలు నెలకొని ఉన్నాయి. నిన్నటి వరకు కూడా ఈ తుఫాను ప్రభావం మొదలైన కాడి నుంచి, తుఫాను పరిస్థితులు తెలిసినప్పటి నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రకాలుగా భద్రతా చర్యలు, ముందస్తు చర్యలు అన్ని రకాలుగా తీసుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రజలకి రాష్ట్రంలో ఎటువంటి సింగిల్ ఒక ప్రాణ నష్టం కానీ ప్రమాదాలు కానీ సాధ్యమైనంత వరకు పూర్తిగా తగ్గించినటువంటి పరిస్థితులు చూసాం. ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సహచరులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు అందరితో కూడా ముఖ్యమంత్రి గారు.